Suravaram Sudhakar Reddy గారికి నా తరఫున, మా మిత్రుల తరఫున, Telangana Jana Samithi తరఫున నివాళులర్పిస్తూ ఒక మాట, వారు ఒక నమ్మిన రాజకీయాల కోసం ఎనభై మూడు ఏళ్ల దాకా ఒక పార్టీలో నిలబడి ఉండటం అనేది మామూలు విషయమేం కాదు. అవకాశాలు ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళిపోదాం అనుకునే రోజులు ఇవి. ఆ సందర్భాల్లో ఈ విశ్వాసాలను, మనం నమ్మినటువంటి సిద్ధాంతాలను కోసం నిలబడి ఉండటం మామూలు విషయం కాదు. అది మనం ఇవాళ వారికి నివాళులర్పించటానికి చాలా కీలకమైనటువంటి అంశం. ఇవాళ ఇంతమంది కూడి ఉన్నామంటే ఆ సిద్ధాంతం కోసం నమ్మి నిలబడటమే కాదు, దానికోసం వాళ్ళు ఆ సిద్ధాంతం వెలుగులో అనేక కార్య కార్యక్రమాలు తీసుకున్నారు. విద్యార్థి దశలో బ్లాక్ బోర్డు కోసము, పలక బలపం కోసం మొదలు పెడితే ఆ ఉద్యమాలు తాను లా కాలేజీ స్టూడెంట్స్గా ఉన్నప్పటి నుంచి ఆ తర్వాత రాజకీయ జీవితంలోకి అడుగుపెట్టేదాకా అనేక సందర్భాల్లో ప్రజల వైపు నిలబడి ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఒక పోరాటాన్ని నిర్వహిస్తూ వచ్చారు. ఈ పోరాటాల కారణంగానే ఇవాళ ప్రగతిశీల రాజకీయాలకు ఆయన ఒక సింబల్గా మిగిలిపోయారు. అట్లాంటి వ్యక్తి లేకపోవటం ఇవాళ రాజకీయాలకు పెద్ద దెబ్బ. కానీ ఆ స్ఫూర్తితో మనందరం కూడా ఐక్యంగా సాగవలసిన అవసరం ఉంది. ఈ రాజకీయాలు నిర్వహిస్తున్నప్పుడు తరచూ ఒక ప్రశ్న వస్తుంది, మీరేం సాధించిండ్రు అని. మేమేం సాధించినాం అంటే ఓట్ల లెక్కలు చెప్పుడు కష్టం ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి మేము ఇన్ని గెలిచినామని చూపించటం కూడా కష్టమవుతుంది.
ఇక్కడ ఏం
కానీ ఒక్కొక్కసారి చాలా కీలకమైందంటే సమాజంలో మౌలిక మార్పులకు మేము మూల పునాది వేసినామని చెప్పటం అది చాలా గర్వంగా ఉంటుంది. అది మనం ఇవాళ చెప్పుకోవలసినటువంటి సందర్భం. భారతదేశం ఒక ప్రజాస్వామిక సమాజంగా మారిందంటే Suravaram Sudhakar Reddy లాంటి వాళ్ళు ఉండటం వల్ల అది సాధ్యమైంది. లేకపోయి ఉంటే అది సాధ్యమయ్యేది కాదు. ఆయన విజయాన్ని ఆ కోణం నుంచే చూడాలి, ఆయన పాత్రను ఆ ఆధారంగా మాత్రమే విశ్లేషించాలని చెప్పి నేను బలంగా నమ్ముతూ ఉన్నా. అట్లా నిలబెట్టడం వల్లనే ఇవాళ మనుషులు మనుషులుగా బతకగలుగుతున్నాం. భారతదేశంలో ఒకరిద్దరు నాయకులు పూర్తి వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా అధికారాన్ని చెలాయించటానికి చేస్తున్న ప్రయత్నాలకు అడుగడుగునా ఆటంకాలు తలెత్తుతున్నాయంటే ఈ కృషి లేకపోయి ఉంటే సాధ్యమయ్యే విషయం కానే కాదు. అది ఇవాళ చాలా కీలకమైనటువంటి పరిణామం.
మా క్లాస్ రూమ్లో ఆఫ్రికా స్టూడెంట్స్ ఉండేది. వాళ్ళు క్లాస్లోకి వచ్చి చాలా విషయాలు విన్నాక సంవత్సరం ముగిసింది, ఇంటికి వెళ్ళిపోతున్న సమయంలో కలిసి మనిషి జీవితంలో ఇన్ని మార్గాలు ఉంటాయి సమాజాన్ని బాగు చేసుకోవటానికి అనే విషయం మాకు తెలియనే తెలియదు. ఒకటి రెండే అనుకున్నాం కానీ ఇన్ని మార్గాలు ఉంటాయని. అంటే మనిషి జీవితం బాగు చేసుకోవటానికి ఒక మెరుగైన మార్గం ఉంది అని గట్టిగా నిలబడి చెప్పేవాళ్ళు ఒకరు ఉండటం చాలా అవసరం ఈ సమాజంలో. ఆ దిక్సూచిలాగా నిలబడే వాళ్ళు ఉండటం వల్ల ఈ సమాజం బాగుపడుతున్నది, మన జీవితం మెరుగైపోతున్నది. అట్లాంటి వ్యక్తి మనకు Suravaram Sudhakar Reddy గారి. వాళ్ళు ఇంతమంది వేదిక మీద ఉన్నామంటే, హాల్లో ఉన్నామంటే అదే ప్రధానమైనటువంటి కారణం. ఇంత పెద్ద ఎత్తున ఒక సంతాపము, సానుభూతి వ్యక్తమవుతున్నదంటే అదే ప్రధానమైనటువంటి కారణం. ఇవాళటి ఈ పరిస్థితుల్లో మనం ఐక్యం కావాలి అనేది ఆప్షన్ కాదు, అది అనివార్యత. అది ఆప్షన్గా మనం ఇంకా చూడటం మొదలు పెడితే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు తలెత్తుతాయి. ఆప్షన్ కాదు, అనివార్యత అని గుర్తించగలిగితే ఉపయోగకరంగా ఉంటుంది. ఈ అనివార్యత అని ఎందుకంటున్నానంటే రాజకీయాల్లో చాలా విషయాలు ఇవాళ మాట్లాడటం కూడా వింతగా ఉన్నది. పేద ప్రజలకు కూడా భూమి ఉండాలి, ఉపాధి ఉండాలి, ఉద్యోగ వాళ్లకు చదువు ఉండాలి, వైద్యం ఉండాలని చెప్పటం కూడా ఇలా కష్టమవుతున్నది. కార్మికులకు కనీస వేతనం చెల్లించాలి, దాన్ని మీరు సవరించాలి ఆర్డర్ను ఎప్పటికప్పుడు. ఇవి చాలా మామూలు విషయాలు. కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు ఉంటుంది. ఈ మామూలు విషయాలను కూడా రోజువారీ జీవితంలో మాట్లాడటం చాలా అంటే చాలా కష్టమవుతున్నది. అదేదో వింతైన విషయం మాట్లాడుతున్నట్టుగా చాలామంది మన వైపు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో విద్య మీద చేసేటువంటి ఖర్చు సమాజ అభివృద్ధికి చేసే పెట్టుబడి అనే విషయాన్ని ఎలుగెత్తి చాపట చాటటం అనేది చాలా బాధ్యత మనందరి మీద ఉంది. ఆ నేపథ్యంలోనే మనం కొంత గట్టిగా నిలబడి Suravaram Sudhakar Reddy గారి స్ఫూర్తితో ఒక ప్రజాస్వామిక సమాజం కోసం, ఈ రాజ్యాంగం వెలుగులో ఒక ప్రజాస్వామిక సమాజ నిర్మాణం కోసం మనందరం కూడా సంఘటితంగా సాగవలసిన అవసరం ఉంది. సంఘటితంగా సాగటం అంటే ఎట్లా అంటే జయశంకర్ గారు ఊక చెప్తుండేది, సమాంతరంగా సాగటంతో మొదలవుదాం, సమన్వయంతో ముందుకు పోదాం, సాధ్యమైతే ఐక్యమైపోదామని. ఈ మూడు దశల్లో ఎక్కడనైనా ఒక ఐక్యతకు ఒక ప్రాతిపదిక అనేది ఉంటుంది. అట్లాంటి ప్రాతిపదికతో సమాంతరంగానైనా మొదలవుదాం, సమయ సమన్వయంతో సాగుదాం. మొదటి మెట్టుగా ఆ ఆలోచనతో ప్రారంభిస్తే Suravaram Sudhakar Reddy గారి త్యాగానికి ఒక విలువ ఉంటుంది. వారిని మన మనం ఇంకా బలంగా ఈ సమాజంలో ఒక సింబల్గా నిలబెట్టుకోగలిగిన వాళ్ళం అవుతాం. ఆ స్ఫూర్తితో ఇంకా బలంగా సాగే వాళ్ళం అవుతామని చెప్పి సుధాకర్ రెడ్డి గారికి జోహార్లు.